Rahul గాంధీని ఎలాగైనా ప్రధానమంత్రిని చేయాలని చెప్పేసి ఇండి కూటమి అంతా ఒకటై, మీన్స్ రాష్ట్రాల్లో కొట్టుకుంటారు, ఢిల్లీ వేదికగా ఒకటై చాలా రకాలైనటువంటి కష్టాలు, ఆపసోపాలు, అవస్థలు పడుతూ ఉంటే నడిమిట్ల కాంగ్రెస్ పార్టీ నుంచి కీలకమైన నేతలు ఒక్కొక్కరుగా జారుకుంటూ ఉన్నారు. కొంతమంది బీజేపీలో కలిసిపోతున్నారు, కొంతమంది అలా వేచి చూస్తున్నారు రెడీ టు జాయిన్ అన్నట్లుగా. ఎందుకు ఇదంతా జరుగుతోంది? ఏమవుతోంది కాంగ్రెస్ పార్టీ చాణక్యం? ఇవన్నీ కూడా రాజకీయంగా మనం పరిశీలన చేయాల్సినటువంటి అంశాలు. అయితే మొన్న ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ చీఫ్, అంతకుముందు కొంతమంది, తాజాగా మరో కాంగ్రెస్ నేత, ఆమె పేరు Radhika Khera, ఈమె కూడా రాజీనామా చేసేశారు. రాజీనామా చేయడమే కాకుండా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అసలు సిసలు స్వభావాన్ని ఈమె వెలుగెత్తి ఎండగట్టారు. ఆ వార్త ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికల క్రమంలో బీజేపీ ప్రచారంలో శరవేగంగా దూసుకుపోతోంది. కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం రోజు రోజుకు ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఎన్నికల వేళ పలువురు నేతలు పార్టీలకు రాజీనామా చేయటం తీవ్ర తలనొప్పిగా మారింది. ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ నేత Radhika Khera తాజాగా కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు పంపించారు. ఈ క్రమంగా ఆమె ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది అనే దానికి కొన్ని వివరణలు చాలా వ్యాలిడ్గా, పవర్ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. అవే ఒకసారి చూద్దాం. అయోధ్యలో రామ మందిరం సందర్శించినందుకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో చాలా తీవ్రమైన వివక్షను ఎదుర్కొన్న ఎన్ఎస్యుఐ నుంచి కాంగ్రెస్ పార్టీ మీడియా విభాగానికి ఇరవై రెండేళ్లుగా నా జీవితం అంకితం చేశా. పార్టీకి చాలా నిజాయితీగా పనిచేశా. కానీ నేను అయోధ్య రామ మందిరానికి మద్దతు తెలపడం కారణంగా చాలా వ్యతిరేకతను నా సొంత పార్టీలో అనుభవించా. నేను ఒక మహిళను, న్యాయం కోసం దేశం కోసం పోరాడతా. కానీ కాంగ్రెస్ పార్టీలో పోరాడటంలో ఓడిపోయా. ఒక రామ భక్తురాలుగా నేను చాలా బాధించబడ్డాను అని Radhika Khera తెలపడం సంచలనంగా మారింది. ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక మహిళ దుస్థితి. ఇంకా చాలా వ్యాఖ్యలు చేశారు, అవి కూడా చెప్తాను. మహిళల అకౌంట్లలో సంవత్సరానికి లక్ష రూపాయలు వేసేసి ఈ భారతదేశం నుంచి చుట్కేసే పేదరికాన్ని దూరం చేసేస్తామని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. మహిళా న్యాయ్ అంటారు, మహిళా రిజర్వేషన్లు అంటారు, ఇట్లా చాలా కలరింగ్స్ ఇస్తారు కదా. మరి ఒక మహిళ ఈరోజు వాపోతా ఉంది, కేవలం అయోధ్య రామాలయ దర్శనానికి వెళ్ళినందుకు నరకం చూపించారంట. ఇంత దారుణమా? అలాగే ఇటీవల కాలంలో ఒక కాంగ్రెస్ నేత ఇలాంటి ఒక రీజన్తోనే, అంటే యాంటీ హిందుత్వ ధోరణితో కాంగ్రెస్ వెళుతోంది, సనాతన ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో గౌరవించట్లేదు, ఇది నచ్చక నేను బయటకు వచ్చేసానని చెప్పేసి ఆయన అన్నాడు.
ఇట్లా చూసుకుంటూ పోతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దీనికి సమాధానం చెప్పాలి. అట్ the same time మహిళకు ఏదన్నా జరిగితే, అన్యాయం జరిగితే ఓహో గొంతు చించేసుకుని వచ్చేస్తారు కదా దేవకులు, సమాజ సేవకులు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు రావాలి, మాట్లాడాలి. మరి మాట్లాడరు. సెలెక్టివ్ అప్రోచ్ ఉన్నటువంటి సోకాళ్ళు మేధావుల సంత వీళ్ళంతా. సో వీళ్ళు మాట్లాడరు. ఇంకా ఏం చేశారంట, ఎలాంటి అకృత్యాలకు పాల్పడ్డారంట. భారత్ జోడో యాత్ర జరుగుతున్న క్రమంలో వీరి టీము వెనకే ఉండేదంట. అయితే ఈ రాహుల్ గాంధీకి సంబంధించిన టీంలో కొంతమంది అపరాత్రి అర్ధరాత్రి లేకుండా ఈమె రూమ్కి వెళ్ళి తలుపు కొట్టి మందు తాగమని బలవంతం చేసేవారట. ఆవిడంటున్న మాటలే, వీడియో కూడా ప్లే చేస్తాను చూడొచ్చు. ఈ ఎలిగేషన్స్తో పాటుగా మరికొన్ని పొలిటికల్ కామెంట్స్ కూడా ఆమె చేశారు. ఏంటవి అనేది చూద్దాం ఒకసారి. రాహుల్ గాంధీకి ట్రావెల్ వ్లాగర్ కావాలని ఉంది, భారత్ న్యాయయాత్రలో అదే చేశారని చెప్పి Radhika Khera మరికొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు తాజాగా ఆమె మీడియాతో మాట్లాడి చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, తనపై జరిగిన అన్యాయాలు, తన మీద జరిగినటువంటి దాడి, వీటన్నింటినీ వివరించడానికని చెప్పి రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా వీరిని కలవడానికి మూడు సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నా ఎన్నిసార్లు సమయం అడిగినా వారెవ్వరూ కూడా నన్ను కలవలేదు. రాహుల్ గాంధీ న్యాయయాత్రలో చేసిన సమయంలో కూడా ఎవరిని కలవలేదు. ఓ ఐదు నిమిషాలు ప్రజల్లో తిరిగి మళ్ళీ తన వ్యాన్లోకి వెళ్ళిపోయేవాడు. బహుశా ఆయన ట్రావెల్ బ్లాగర్ కావాలని కోరుకుంటున్నాడేమో, న్యాయయాత్ర సమయంలో అదే విధంగా ప్రవర్తించాడు అని దుయ్యబట్టారు. ఇక ప్రియాంక గాంధీని కలవడానికి చాలా ప్రయత్నాలు చేశాను, ఆమె నన్నే కాదు ఎవరిని కలవడానికి ఇష్టపడలేదని పేర్కొన్నారు. అంతేగాక ప్రియాంక గాంధీ నేను అమ్మాయిని అయినా పోరాడగలను అని పదే పదే చెబుతూ ఉంటారు, కానీ ఆడపిల్లలు ఏం చేయలేరనేదే కాంగ్రెస్ నినాదమని Radhika Khera ఆరోపించారు. ఇక ఇప్పటికే రాజీనామా లేఖ పంపించేశారు కాబట్టి దాన్ని ఖర్గే ఆమోదించేస్తారు ఎట్టి పరిస్థితుల్లో. ఆ తర్వాత త్వరలో బీజేపీలో కూడా ఈమె చేరనున్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ పొలిటికల్ కామెంట్స్ అని పక్కన పెట్టేస్తే రాముణ్ణి దర్శించుకున్నందుకు, జై శ్రీరామ్ అన్నందుకు పార్టీలో నరకయాతన చూపించేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది మనం అర్థం చేసుకోవాలా. మరి ఇటువంటి పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే మరి జై శ్రీరామ్ అనే నినాదాన్ని బ్యాన్ చేస్తారేమో, ఆ ప్రతిపాదన ఆర్టికల్ ఒకటి తీసుకొచ్చి రాజ్యాంగంలో పెడతారేమో, హిందువులు ఎవరూ కూడా కాషాయ జెండా తమ ఇళ్లపైన ఎగరవేయకూడదని చెప్తారేమో, హిందువుల్ని గుంపులు గుంపులుగా తిరగొద్దని చెప్తారేమో, ఆలయాల్లోంచి పుస్పుస్ పుస్మనే మంత్రాలు చదవాలి, కొంచెం కూడా గట్టిగా చదవకూడదు, గంట కూడా గట్టిగా మోగకూడదు, తాళ్ళు కట్టేసుకోవాలని చెప్తారేమో. ఏమో ఏదన్నా జరగవచ్చు, ఆలోచించండి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ చేయండి.
देखिए, आदिकाल से लेकर आज तक ये सत्य है, कटु सत्य है कि जब जब किसी ने धर्म का साथ दिया है तो उसका विरोध हुआ है। चाहे हिरण्यकश्यप जी हो, चाहे रावण से लेकर कंस तक, ये सब उदाहरण है कि किस तरीके से जब जब धर्म का साथ दिया जाता है तो उन लोगों का विरोध किया जाता है।
श्री अयोध्या धाम रामलला की जन्मभूमि हम सब हिंदुओं के लिए बहुत ही पवित्र स्थली है और मैं वहाँ दर्शन करने से अपने आप को रोक नहीं पाई, लेकिन वहाँ जाने का विरोध इस कदर मुझे सहना पड़ेगा मैंने अपने जीवन में कभी नहीं सोचा था। मेरे साथ छत्तीसगढ़ प्रदेश कांग्रेस कार्यालय में अभद्रता हुई, आ, मुझे वहाँ पे धक्का मुक्की करी गई, कमरे में बंद कर दिया गया, लेकिन मेरे साथ न्याय नहीं हुआ। मैं चीख चीख कर गुहार करती रही, छोटे से लेकर सबसे बड़े शीर्ष नेतृत्व तक गुहार करती रही, लेकिन मुझे न्याय नहीं मिला। और सिर्फ और सिर्फ इसलिए नहीं मिला क्योंकि मैं राम मंदिर होकर आई, मैं राम लल्ला के दर्शन कर कर आई और मैं अपने आप को इस बात से रोक नहीं पाई। जिस दिन से पच्चीस अप्रैल को मैं राम लल्ला के दर्शन करती आई हूँ, मुझे निरंतर विरोध का आ, सामना करना पड़ रहा है पार्टी से, और वो विरोध अब मुझे न्याय के हक से दूर कर देगा और मुझे न्याय नहीं दिया जाएगा। ऐसा होगा प्रभु श्री राम के दर्शन करने के लिए इस तरीके के मेरे साथ व्यवहार और बर्ताव किया जाएगा, मैंने नहीं सोचा था। बाईस साल मैंने इस पार्टी में रहकर आ, सेवा करने का काम किया है। एन एस यू आई से लेकर A I C C media national coordinator प्रवक्ता होने के नाते मैंने कार्य किए हैं और पूरी निष्ठा से और काम किया है। लेकिन आज जब मुझे न्याय की ज़रूरत थी तो पार्टी चुप थी और मुझे कह दिया गया कि चुप रहो और कोई तुम्हें न्याय नहीं मिलेगा। तो बहुत दुख के साथ, बहुत पीड़ा के साथ आज मुझे अपने पार्टी पद से, प्राथमिक सदस्यता से मैंने इस्तीफा दिया है, लेकिन मुझे पूरा यकीन है कि रामलला मुझे न्याय ज़रूर देंगे।
मैंने ज्वाइनिंग को लेकर भी विचार किया है।
जी बिल्कुल नहीं, ऐसा नहीं है। मैं अ, अभी सिर्फ न्याय की लड़ाई लड़ रही हूँ और मेरी लड़ाई कायम रहेगी। लड़की हूँ, लड़ रही हूँ और अंत तक न्याय के लिए लड़ती रहूँगी। और मुझे रामलला में पूरा विश्वास है कि जिनके यहाँ मैं दर्शन करके आई हूँ और उसके बाद मेरे साथ जो ऐसी चीज़ हुई है वो ही मेरा साथ देके।